చోట్లే కాదు మంచిని చెక్ చేయాలి కదా చెక్ చేయకోకుండా ఉన్నాడు రిజెక్ట్ రిజెక్ట్ అంటే మా మాడు బావిలో బావిలో పన్నెండు ఇరవై ఏడు వందలు నడుము లేవు చూసి చూడగలిగే రిజెక్ట్ అండి అట్లా మంచిని చెక్ చేయాలి కదా చెక్ చేయకోకుండా నువ్వు రిజెక్ట్ అంటే టొమాటో టొమాటో వచ్చి మంచిని చెక్ చేయకోకుండా నువ్వు రిజెక్ట్ అంటే నేను పెట్టింది ఎందుకు చెక్ చేసి అన్ని కనుక్కొని నీకు చేయమని చెప్పి పంపించింది నేను మధ్య ఒకటి రిజెక్ట్ రిజెక్ట్ అంటే

నాకు మళ్ళీ ఎంక్వైరీ చేస్తారు అంతే తప్పితే ఇలా పది మంది వచ్చి నేను నేను రోజు ఇప్పుడు యాభై మంది రెండు నరకూ వచ్చారు సార్ ఇదే ఓకే

బాగోడం చాలా మొదలున్నాడు ఏమి బాగలేదంటే బాగా ఏం మాట్లాడాలని మీరు నా పని మధ్యలో వస్తున్నారు మీరు బాగలేదంటే నీ ఉద్దేశం ఏమి మాట్లాడాలి మీరు బాగుండీ మాట్లాడలేదు మాట్లాడాలంటే మాట్లాడానికి తర్వాత

నాకు ముందు మీరు ఏదైనా ఉంటే అడిగి వెళ్ళిపోవాలి అంతే ఇంత కూర్చొని నా పని చేసుకుని జవాబు చెప్పకుండా ఎందుకు చెప్తారా మీకు జవాబు జవాబు చెప్పవాలి చెప్పను మీరు నా చేశావు మీరు నా జవాసా వాళ్ళకి తృప్తిగా ఉండాలి నువ్వు ఇప్పుడు నువ్వు తొమ్మిదిన్నర తొమ్మిదికి వస్తారు వచ్చినారు పదకొండున్నర సరే దాని సమస్య అట్లానే వాళ్ళకు

గవర్నమెంట్ హాస్పిటల్కు రావడం జరిగింది ఇక్కడ సదరన్ సర్టిఫికేట్ కోసం గతంలో పింఛన్లు వస్తున్నటువంటి వారి కోసం ఇక్కడికి వచ్చి డాక్టర్ గారిని ఎంక్వైరీ చేయడం జరిగింది డాక్టర్ మనిషిని చూసే చెక్ చేయకోకుండా రిజెక్ట్ చేయడం అతని ఇష్టానుసారంగా బిహేవర్ చేయడం చాలా బాధాకరంగా ఉంది అది ఏమి అని చెప్పి నేను ప్రశ్నించడం జరిగింది ఈ రోజు రావడం ఇతను అంతే నేను చూశాను అతను నడుస్తున్నాడు కూర్చుంటున్నాడు అనేది ఆ రెండు పాయింట్లు చెప్పింది అతను అతనికి గతంలో ఎట్లా సార్పించాను ఇప్పుడు అర్హుడా కాదా చెక్ చేయాలా లేదా అనేది అతని మా యొక్క డిమాండ్ పెట్టి ఆయన అడిగడం జరిగింది ఖచ్చితంగా దానికి అతను బిహేవియర్ సరిగా లేదు మహేందర్ రెడ్డి అనే డాక్టర్ కడప నిండి వస్తున్నాడు ప్రతి ఒక్కరికాల ప్రతి ఒక్కరు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది అతని మీద కావున ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ గౌరవ కలెక్టరీలు కానీ దీనికి ఎంక్వైరీ చేసి దానికి తగువైన నిర్ణయం తీసుకుని ఇక్కడ జినీన్గా ఉండేవాళ్ళు కొన్ని డూప్లికేట్ ఉన్నాయి డూప్లికేట్ చెక్ చేసి వాళ్ళు ఎవరైతే అతనికి అవసరం లేదో వాళ్ళని రిజెక్ట్ చేయమని చెప్తున్నాం లేదు ఇరవై ఏళ్ళ ముండి వస్తున్నటువంటి పింఛన్లది అది అతను ఏం ఎందుకు రిజెక్ట్ అయినది అంటే అతను నడుస్తాడు నడుస్తాడు ఎందుకు నడుస్తాడు ఇక్కడ ఉన్నటువంటి జబ్బు ఏమి అతని జబ్బు ఏమి గతంలో ఏ జబ్బుతో పింఛన్లు వస్తున్నాయి అని చెప్పి ఆలోచన చేయకుండా డైరెక్ట్ రిజెక్ట్ నీకు ఇచ్చేది లేదు అని చెప్పి అతని వల్ల అతని బిహేవర్ సరిగా లేకనే మేము ఈ రోజు రావడం అతన్ని అడగడం కూడా జరిగింది మేము బయట ఎంక్వైరీ చేసుకుంటే గౌ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకొని జిన్యన్ గా ఉండేదాని చేయమని చెప్పి ఈ తాని డాక్టర్లను పంపించాడో ఈ డాక్టర్ వల్ల బయటకు వచ్చి ప్రతి ఒక్కరూ తిట్టుకోవడం జరుగుతుంది చాలా బాధపడుతున్నారు ఇది చాలా గవర్నమెంట్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అని చెప్పి కూడా నేను భావిస్తున్నాను ఎందుకంటే ఈ యొక్క పింఛన్లది వాళ్ళ లైఫ్ గతంలో ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళ ముందు ఉన్నటువంటి పింఛన్లు ఈరోజు రిజెక్ట్ చేయడం అనేది బయటకు వచ్చి చాలా ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు మన గవర్నమెంట్ మీద కూడా దానికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మన పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజు రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే గారు కూడా దీనికి ఆలోచన చేసి ఇక్కడ వచ్చేటటువంటి పింఛన్దారులకు సహాయ సహకారాలు చేయవలసిందిగా కోరుకుంటున్నాను నేను ఎందుకు క్యాన్సల్ చేస్తున్నాను అంటే నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు మాకేం అవసరం లేదు నీకు చెప్పవలసిన అవసరం లేదని చెప్పి ఇర్రెగ్యులర్ గా సమాధానం చేస్తున్నాడు ఒక ప్రజాప్రతినిధిగా నేను వచ్చి ఇక్కడ అడిగితే అతని బిహేవర్ చాలా అద్మానంగా ఉంది నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోబో అని చెప్పి ఒక ఇర్రెగ్యులర్ సమాధానం ఇస్తున్నాడు బయటకు వచ్చి చూస్తే గనుక ఇక్కడ జరుగుతున్నటువంటి ఆరాధ్యకాలని చాలా బాధాకరంగా బాధతో ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కావున ఇది ఖచ్చితంగా దీని గురించి ఆలోచన చేయాల్సిందిగా ఆ డాక్టర్ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కడప కడప నుండి వచ్చే డాక్టర్ తొమ్మిది గంటలకు రావాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి వికలాంగులకు అందరికి మెసేజ్ రావడం జరిగింది వాళ్ళు తొమ్మిది గంటల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి చూస్తే ఇతను రావడం పదకొండు పదహైదు పదకొండున్నరకు వచ్చాడు ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్కి పదకొండు పదహైదు వచ్చినా సరే కొన్ని కారణాల వల్ల లేట్ అయ్యి ఉండొచ్చు కానీ కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు రెండు గంటలు దాటితే రెండు గంటల ఐదు నిమిషాలు కూడా ఇది లేకపో అని చెప్పి గా సమాధానం చేసి మనుషుల్ని పంపిస్తా ఇది తగు మంచి పద్ధతి కాదు డాక్టర్ గారికి కూడా చెప్తాము కావున ఈ డాక్టర్ గారు డాక్టర్ గారి మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతాము ఇలాంటిది కాదు నువ్వు రావాల్సింది తొమ్మిది గంటలకు అయితే పది గంటలకు అయితే నువ్వు పదకొండున్నరకు రావడం ఏంది వచ్చినావు వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పేషెంట్లు ఒకరో ఇద్దరు రెండు రెండు పదే అవుతాది వాళ్ళని చెక్ చేయాలన్నా లేదా నువ్వు మానవతా దృక్పథంతో వాళ్ళని చెక్ చేయకోకుండా నేను రెండు అయిపోయింది అని చెప్పి నేను ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడి పంపించడం మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తాను